హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇది మామూలుగా వినాయక చవితి అప్పుడు తొమ్మిదో రోజు పదో రోజు అప్పుడే తీసిన వీడియో అండి. మీరు చూస్తారని పెట్టడం జరిగింది. ప్రీవియస్ వీడియోలో నేను మధ్యాహ్నం వరకు ఈ విధంగా షాప్లో చేస్తానని అయితే చెప్పాను కదండి. మధ్యాహ్నం తర్వాత సాయంత్రం తర్వాత తీసిన వీడియో అండి ఇది. సాయంత్రం పూట ఒకసారి వీడియో అయితే పూర్తిగా చూడండి. మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సపోర్ట్ చేస్తారని నేను మళ్ళీ వీడియోస్ అయితే స్టార్ట్ చేయడం జరిగిందండి. ఇప్పుడు నేను రెండు నూడిల్స్ మూడు ఫ్రైడ్ రైస్ అయితే మనకైతే ఆర్డర్ అయితే వచ్చిందండి. ఇప్పుడు ఆ ఆర్డర్ అయితే చేస్తున్నాను. అలాగే నేను ఒకటి తలిస్తే దైవం ఒకటి తలిచినట్టు నేను ఫ్రైడ్ రైసు అయిపోయిందండి మొత్తం అంతా కూడా. దాన్ని నేను మళ్ళీ రెడీ చేసుకుని ఈ ప్రాసెస్ అంతా కూడా వీడియో రూపంలో పెట్టడం జరిగింది. దయచేసి వీడియోని అంతా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. వీడియో చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే మాత్రం లైక్ అయితే చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో రెండు ఫ్రైడ్ రైస్ నూడిల్స్ హాయ్ అండి, ఇప్పుడైతే రైస్ అయితే అయిపోయిందండి. ఇప్పుడు త్వరగా వెళ్ళి రైస్ అయితే తెచ్చాను. టైం వచ్చేసి టైము ఏడు ఆరు నిమిషాలు అయిందండి. ఒక్కోసారి రైస్ పెట్టవలసి వస్తుంది. అస్తమానం ఎలాగున్నది వ్యాపారం ఒక్కోసారి ఒక్కోలాగా ఉంటుంది. ఒకసారి పెట్టిన రైస్ అవ్వదు. మదనా గుడ్లు అతను రాలేదేంటి?
రాలేదండి.
పొద్దున్నే ఫోన్ చేస్తే వేయించుకోవాలి. ఒక్కోసారి వేసినవి అవ్వో, ఒక్కోసారి వేయవలసి వద్దు అస్తమాను.
నూడిల్స్ కూడా అయిపోయినాయా?
నూడిల్స్ కూడా వేయాలండి.
చికెన్ మసాలా. ఇప్పుడు నూడిల్స్ వేయాలా? హోయ్, నూడిల్స్ చెప్పాడు కదనా.
ఏంటి? రైస్ అయిపోయిన తర్వాత నూడిల్స్. ఫోన్ చేయమన్నాడు, అయిపోయాక.
ఏడింటికే మన రైస్ అయితే అయిపోయిందండి. ఐదున్నర పావుదొక్క ఆరింటికి మళ్ళీ రైస్ పెట్టాను. మళ్ళీ రైస్ అయిపోయిందంటే బస్తాలో రైస్ ఎంతో లేదు, రెండు కేజీలన్నర ఎంతో ఉన్నట్టుంది. రెండు కేజీలు వేసాను, ఇంకా అర కేజీ ఎంతో మిగిలింది. తర్వాత ఇప్పుడు అర్జెంట్కి వెళ్ళి మళ్ళీ త్రిబుల్ సెవెన్ బస్తా కూడా తీసుకున్నానండి. ఆ బస్తా నాకు పన్నెండు యాభై పడుతుంది. ఆ రైస్ తీసుకుని ఇప్పుడు రెండు కేజీలు వేయాలి. నూడిల్స్ కూడా అయిపోయింది. వేరే వాళ్ళు నూడిల్స్ వేయమన్నారు. త్వరగా అయిపోవడానికి కారణం ఏంటంటే పట్టుకెళ్ళిన వాళ్ళు రెండు మూడు పైన పట్టుకెళ్ళారు కానీ తక్కువ ఎవరు పట్టుకెళ్ళదండి. ఎవరో ఒకళ్ళు అయితే ఒక్కటి పట్టుకెళ్ళారు. ఇందాక వాటర్ కూడా వేయించాను, రెండు లోపల కూడా పెట్టాను, కొన్ని ఉన్నాయి ఉన్నాయి. రైసు అక్కడ రైసు ఏంటి దాన్ని ఏమంటారు, ఎసరు కాగే లోపల రైస్ అయితే నానబెట్టి పెడుతుంచుతామండి. కేజీన్నర అయితే పెట్టాను. ఇక్కడ నుంచి వ్యాపారం ఎలా ఉంటుందో కూడా మళ్ళీ చూడాలి. ఒకసారి మనం వేసుకున్నా కానీ మిగిలిపోద్ది. ఇది ప్రస్తుతానికైతే మన షాప్లో జరిగిందండి. టైం వచ్చేసి ఏడు పదో పన్నెండు అయిందండి. ఏడు ఆరు నిమిషాల తర్వాత వీడియో తీశాను కదా, రెండు నిమిషాలు, ఏడు పది నిమిషాల లోపే ప్రస్తుతానికి అలా జరుగుతుందండి. ఇప్పుడు మళ్ళీ కటింగ్లు అన్నీ చేసుకుని క్యాబేజీ, క్యాప్సికమ్, బీన్స్ వేసేవాడిని ఈ మధ్యన. బీన్స్ అయితే వేయట్లేదండి ప్రస్తుతానికి, తేవట్లేదు. ఇక్కడి నుంచి అలా క్యాబేజీ కట్ట కట్ చేసుకుని తర్వాత పచ్చిమిర్చి, క్యాప్సికమ్. మన దగ్గర క్యాప్సికమ్ కంపల్సరీగా ఉంటుందండి. నేను తక్కువ తక్కువ కేజీ అర కేజీ తెస్తాను, ఎక్కువ కూడా తీసుకురాను. ప్రస్తుతానికి మన షాప్లో అయితే ఈ విధంగా జరుగుతుంది. ఇక్కడ నుంచి వ్యాపారం ఎలా ఉంటుందో కూడా చూడాలి. ఆరుపోసిన రైస్ చూపించు, ఫ్యాన్ ఫ్యాన్ కూడా చూపించు, పైన ఫ్యాన్ కింద చూపించు,
కొంచెం
నీట్గా చూపించు. తమ్ముడు గాడిదను మామూలుగా
ఏంటో మాకు వేయట్లేదు, ఎందుకే మాకు వేయట్లేదా?
ఎగ్గా కూరకు నూడిల్స్ చేయాలి. నీ బయట చేస్తాను. ఇప్పుడే రైస్ ఆరిపోతుంది రా.
మాము ఇవి ఉన్నాయా?
ఇది మంచిగా ఉంది.
నాలుగు పీసులు కట్ చేసి చికెన్ చికెన్ అనుకుంటారు.
ఇది ఆ ఇందులో అయితే బాగు, నీ ఇష్టం.
పర్ల ఫ్రై అంటే
గట్టిగా ఉంటారయ్యా బాబు, నీ ఇష్టం, నీకు ఎలా కావాలో అలా చేస్తాను.
ఫస్ట్ నూనె పోసి కొద్దిగా ఎల్లగా చల్లగా. అది మాము
ఇప్పుడే రైస్ పెట్టాను, అయిపోయింది రైస్. మళ్ళీ నూడిల్స్ కూడా వేసాను, వెళ్ళిపోతాను. వాళ్ళు చెప్పారని వేసాను.
ఫస్ట్ నూనెలో వేయాలి, ఎందుకంటే వెజ్ కదా.
రైస్ అయిపోయిందని స్పీడ్గా రైస్ అయితే పెట్టాను కదండి. మనం ఒక్కోసారి అనుకోని రీతిలో కూడా జరుగుద్ది. రైస్ పెట్టిన తర్వాత ఆటోమేటిక్గా జనం ఆగిపోయారు చూడండి, రైస్ మిగిలింది. ఎందుకంటే తక్కువ అనుకుంటే ఒక ఆరు పార్సిల్ అన్న అవుతాయండి. ఒక్కోసారి అలా అవుద్ది అనమాట. మనం కంగారు పడ్డాం, కంగారు పడితే ఉందిలే, ఒక్కోసారి అలా ఉంటుందండి. మనం రైస్ పెట్టలేదు అనుకోండి, రైస్ లేదని బాధపడాలి. ఇందాక రైస్ మూట తెచ్చాను కదా, అది రైస్ మూట తెచ్చిన తర్వాత పెట్టిన రైస్ అది, కానీ అలా ఆగింది. వినాయక చవితి జరుగుతుంది కాబట్టి ఈ పదకొండు రోజులు కూడా వ్యాపారాలు అయితే ఏమి ఉండవండి. మనం స్పీడ్గా ఉందని త్వరగా రైస్ పెట్టాం. అదే రైస్ పెట్టకపోతే జనం అడిగేది కూడా మనం ఇవ్వలేకపోతాం, బాధపడతాం. అప్పుడు జనం వచ్చారు రైస్ పెట్టలేదండి అని. పోతే మనకి కేజీన్నర రెండు కేజీల రైస్కి అయితే నూట ఇరవై రూపాయలు నూట ముప్పై రూపాయలు అవుద్ది. కానీ మనం రైస్ అయిపోతే మాత్రం మనకి ఎక్కువగానే అవుద్ది కదండి, పార్సిల్ వంద రూపాయలు కాబట్టి ఒక్కోసారి అలా మిగులుతుంటుంది. టైం వచ్చేసి తొమ్మిది నలభై రెండు అయిందండి. నేను ఇంకా ఇవన్నీ లోపల పెట్టేసి ఇంటికి వెళ్ళిపోతాను. రైస్ అయితే పనిచేయదు, పాడేయాలి. కానీ ఇక్కడ మనకి స్ట్రైకి ఒకటండి, అది రెండు, ఇలా ఇంకోటి ఉంటుంది ఎక్కడెక్కడ, టైగర్ దా ఇంకోటి ఉంటుందండి. ఈ మూడింటికి ఎంతో కొంత ఏ రెండు ఎగ్గలు మూడు ఎగ్గలు కొడితే గుడ్డు గుడ్లు కూడా అయిపోయినాయి కాబట్టి రెండు గుడ్లు కొట్టి ఇట్లా చేసేస్తాను, రెండు మూడు. స్ట్రైక్ తింటావరా? కొట్టిదా పాప మీ మా దగ్గర ఉంటాయి చాలామంది తెలుసు స్ట్రైక్ గడి రా స్ట్రైకి సంతోషం. ఇప్పుడు ఈ స్ట్రైక్కి దానికి వేసి ఎంత కూడా సదిరేసి ఇంటికైతే వెళ్ళిపోతామండి. వెళ్ళిపోదాంరా అమ్మా చింతలే, సదిరేసి వెళ్ళిపోదాం ఇంకా మనం. ఓకేనండి. ఇది చూడుది, ఇది
ఉమ్.
ఇంకోటి టైగర్ ఏది?